మంగళవారం రోజు ఈ నియమాలు పాటించుకుంటూ ఒక్క గ్లాస్ కుంకుమ నీళ్లతో ఇలా చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితంలో ఉండే సమస్యలు బాధలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలాగే కాకుండా ఏంటంటే చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. మీ దరిద్రాలు కూడా దూరమైపోయి చక్కటి యోగంతో పాటు మీ సంపాదన పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ నీళ్ల పరిహారం అనేది చేయండి. నార్మల్గా కుంకుమ నీళ్లు ఏంటంటే దిష్టి కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దిష్టి పరంగానే కాదు, కొన్ని సమస్యల పరంగా కూడా మనం బయటపడవచ్చని మనకు శాస్త్రాల్లో రాయబడింది. కాబట్టి మంగళవారం పూట ఆరు గంటల తర్వాత ఏంటంటే ఈ ఆరు గంటల సమయం ఏంటంటేనండి చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయంలో కనుక నీళ్లతో పరిహారం చేసినట్టయితే చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి. ఈ పరిహారానికి మన ఇంట్లో ఉండే నీళ్ళని మనం ఉపయోగించుకుని చక్కగా పరిహారం చేయొచ్చు. దీన్ని ఎలా చేయాలి, ఎలాంటి విధి విధానాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడి యొక్క అనుగ్రహం అంటే మనకు కలగాలన్నా, ఆయన యొక్క కృప కటాక్షాలతో మనకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా సరే మంగళవారం పూట ఈ నియమాలు ఖచ్చితంగా అంటే మనము ఫాలో అవ్వాలి. అలా కనుక మనం ఫాలో అయినట్టయితే మనకు చక్కగా ఏంటంటే ఆ జీవితము మారుతుంది. అనేక రకాల గ్రహస్థితుల నుంచి మనం బయటపడగలుగుతాము, అప్పుని కూడా తీర్చుకోగలుగుతాము, కొన్ని రకాల దరిద్ర బాధల నుంచి మనం బయటికి రాగలుగుతాము. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మంగళవారం ఎక్కువగా జీవితంలో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, ఎక్కువగా జీవితంలో అప్పులు ఉంటూ ఉంటాయి, ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి మంగళవారం ఈ దుస్తువులని అస్సలు ధరించకండి. మంగళవారం ఈ చిన్న చిన్న నియమాలను కనుక మనం ఆచరించినట్టయితే మనకు చక్కటి అంటే శుభ ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయన్నమాట. మంగళవారం నలుపు రంగు దుస్తువులు, ఎరుపు రంగు దుస్తువులని అస్సలు ధరించకూడదు. అలా అలా కనుక మీరు ధరించినట్టయితే మీకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అప్పులు పెరుగుతాయి, అనేక రకాల కష్టాల పాలవుతారు, కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఎరుపు రంగు దుస్తువులు అలాగే నలుపు రంగు దుస్తువులని అస్సలు ధరించకూడదు. అలాగే కాకుండా మంగళవారం తిథి రోజున దూర ప్రయాణాలు అస్సలు కూడా చేయకూడదు. ఇది మంచిది కాదని మన పూర్వకాలం నుంచి కూడా మన పూర్వీకులు మనకు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పటికీ కూడా శాస్త్రాలు ఇవే చెబుతున్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేస్తే అనుకోని కొన్ని అంటే ఘటనలు జరుగుతాయని కూడా శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే మంగళవారానికి అంటే కుజుడు అధిపతి కదండి. మన చేత ఏంటంటే మనం ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే కుజుడు మళ్ళీ మళ్ళీ మన చేత చేయిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని మనము చక్కగా మంగళవారానికి ఏదైనా ఎమర్జెన్సీ అయితే వెళ్ళాలి, కానీ లేదంటే నార్మల్గా వాయిదా వేసుకోవడమే మంచిదని శాస్త్రం కూడా చెబుతుంది. కాబట్టి ఈ నియమాలను మీరు ఆచరించండి. మంగళవారం పూట ముఖ్యంగా ఏంటంటే ఆవ నూనె, ఆవాలను ఇంటికి కొని తెచ్చుకోకూడదు. అలాగే ఏంటంటే ఎరుపు రంగులో ఉండే వస్తువులు కూడా అండి. ఇప్పుడు ఏంటంటే ఎరుపు రంగు వస్తువులు అంటే నార్మల్గా వచ్చేసి ఎర్రకంది పప్పుని అసలు ఇంట్లో వండుకోకూడదు, తినకూడదు. ఈరోజు ఎరుపు రంగు దుస్తువులను ధరించకూడదు. ఎరుపులో ఉండే అంటే కొన్ని పనులను మనం చెయ్యకూడదు. అది అశుభంగా భావించబడుతుంది. ఎందుకంటే ఏదైనా తప్పు మన వల్ల అయిపోయిందనుకోండి, కుజుడు మళ్ళీ మళ్ళీ మన చేత అదే తప్పు చేయిస్తూ ఉంటాడు. అప్పు అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సమస్య అనేది ఇంకా క్రియేట్ అవుతూ ఉంటుంది కానీ తగ్గదని శాస్త్రాలు రాయబడింది. కాబట్టి ఈ విధి విధానాలను చక్కగా ఆచరించుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ మనం ఏంటంటే మంగళవారం పూట ఎవ్వరి చేతి గుంట కూడా మర్చిపోయి కూడా డబ్బును తీసుకోకూడదు. ఇంకా జీవితాంతం డబ్బు తీసుకోవాల్సిన పరిస్థితి మనకు వస్తూ ఉంటుంది. అలానే మంగళవారం పూట మీరు అప్పునివ్వండి, డబ్బునివ్వండి, ఎవరికైనా ఏదైనా ఆర్థికంగా సహాయం చేయండి. అలాగే కాకుండా ఏంటంటే ఎవరితో సహాయం చేయించుకోకండి. అలాగే కాకుండా అప్పుని తీసుకోకండి. అలాగే వచ్చేసి ఏంటంటే కొన్ని జాగ్రత్తలను మంగళవారం పూట పాటిస్తే చాలా మంచిదనమాట. అలాగే కాకుండా మంగళవారం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా అంటే ప్రదేశానికి వెళ్ళేటప్పుడు అనుకోని సిచ్యువేషన్స్లో మీరు వెళుతారు కదండి, అప్పుడు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని మీతో పాటు పెట్టుకెళ్ళండి. అంటే మీతో పాటు మీ పర్సులో కానీ జేబులో కానీ మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నిమ్మకాయని పెట్టుకెళ్ళి ఆ తర్వాత తిరిగి మనం మళ్ళీ మన ఇంటికి వస్తాం కదా, అదే రోజు వచ్చిన తర్వాత దారిలోనేనండి ఆ నిమ్మకాయని ఏంటంటే చక్కగా తీసేసి అక్కడే పడేసి రావాలన్నమాట. అలా కనుక వస్తే ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా జీవితం బాగుండటానికి, ఎలాంటి కష్టం అనేది రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు అలా పెట్టుకొని వెళ్ళే అంత అంటే సిచ్యువేషన్ లేకపోతే ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఇంటి పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అప్పు ఉందని బాధపడేవారు, అప్పుల పరంగా ఇబ్బంది పడేవారు, అనేక రకాల సమస్యలు అంటే ఎదుర్కొంటూ ఉంటారు కదా జీవితంలో. ఎప్పుడు చూసినా కానీ వారి జీవితంలో దుఃఖాలు దరిద్రాలు ఎప్పుడు చూసినా వారి వెంటే ఉంటూ ఉంటాయన్నమాట. వారిని ఏంటంటే నీడలా పట్టి పీడిస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి బయటికి రావటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మనకు కుజుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కొన్ని గ్రహాలు అనుకూలించి ఇంటి యొక్క స్థితిగతి అనేది మారటానికి కూడా అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా కుంకుమని తీసుకోండి. మన ఇంట్లో ఉండే కుంకుమని తీసుకోవాలన్నమాట. గ్లాసులో నీటిని తీసుకోండి. ఆ తర్వాత కుంకుమని తీసుకొని అందులో ఒక స్పూన్ అంత కుంకుమని ఆ నీళ్ళల్లో పోసేయండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కుంకుమ అనేది చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. మన యొక్క సాంప్రదాయ ప్రకారము మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము కుంకుమకు. ఎందుకంటే కుంకుమ లేనిది మనం ఏ కార్యం జరిపించము. కుంకుమ ఆడవాళ్లకు ఐదో తనంగా భావించబడుతుంది. కుంకుమ చాలా శక్తివంతమైనది కదండి. కుంకుమని మేము అంటే చాలా పవిత్రంగా చూస్తూ ఉంటారు కాబట్టి కుంకుమని ఇలా గ్లాసులో నీళ్ళని తీసుకొని ఆ తర్వాత ఏంటంటే కుంకుమని తీసుకొని అందులో పోసేసి ఒక స్పూన్ అంత పోసుకోండి, లేదంటే అర స్పూన్ అంత పోసుకోండి, సరిపోతుంది. నీళ్లు చక్కగా ఏంటంటే మరీ కింద పడేలాగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకొని పోసేసుకోండి. ఇక ఆ తర్వాత గుర్తు పెట్టుకోండి, ఇంట్లో అప్పులు తగ్గటం లేదు, అనారోగ్య సమస్యలు తగ్గటం లేదు, ఎప్పుడు చూసినా బాధలు వస్తూ ఉన్నాయి, ఎప్పుడు చూసినా దుఃఖాలు సమస్యలతో ఇబ్బంది పడిపోతున్నాం అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ఇలా నీళ్లను తీసుకొని, ఇదేంటంటే ఒక రకంగా దిష్టిపరంగా ఉపయోగపడుతుంది, సమస్య నుంచి బయటపడ అంటే పడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అంటే గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ఇలా మీరు అంటే నీళ్ళను ఇంకా పోసేసిన తర్వాత కుంకుమని మీకు ఎన్ని గదులు ఉంటాయో అండి, మీరు పడుకునే రూమ్లో తిరగండి, హాల్లో మొత్తం తిరిగేయండి. ఇలా తిరగటం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదైనా శక్తి దాగి ఉంటే ఆ యొక్క శక్తి నుంచి మనం టూ హండ్రెడ్ పర్సెంట్ బయటపడగలుగుతాము. మనకు తెలియకుండా మన ఇంట్లో అంటే మనమంటే గిట్టని వారు చేసి చెడు ప్రయోగాలు కొన్ని పంపించినా మనం కొన్ని విధి విధానాలను ఆచరించుకుని వాటిని బయటికి పంపినా ఎంతో కొంత అంటే ఒక అంటే ఒక వన్ పర్సెంట్ అండి మన ఇంట్లో ఉంటుందన్నమాట. అలాంటి శక్తి నుంచి మనం బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అండి. ఇలా ఆచరించేసి ఆ నీళ్ళని ఇల్లంతా తిప్పేసి, అంటే ఇంటికి దిష్టి తీస్తున్నట్టు, ఇల్లు మనకు అనుకూలించి మన ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోవాలని ఇంటికి దిష్టి తీస్తున్నామనుకుని ఇక ఆ తర్వాత ఇంట్లో తిరిగిన తర్వాత ఆ నీటిని తీసుకొచ్చి బయటపడేయండి. ఇంట్లో పోసుకోకూడదు. ఇంట్లో పోసుకుంటే మళ్ళీ మీదే మీకు తగులుతుంది, అంటే మళ్ళీ మీ సమస్య మీకు క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇలా కాకుండా అలా ఆచరించి ఇంకా తర్వాత ఫలితాన్ని పొంది చూడండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత మనం చెప్పాం కదా ఇందాక, ఊరికి వెళ్ళేటప్పుడు అంటే ఏదైనా దూర ప్రయాణానికి వెళ్ళినప్పుడు ఏదైనా ఇబ్బంది ఎక్కువగా వస్తూ ఉంటుంది, సమస్య మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది, అప్పు తీరటం లేదు, సమస్య ఎక్కువగా ఉందండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మాకెందుకో తెలియదు కానీ ఒక మూడు నాలుగు రోజులు బాగుంటే మూడు నాలుగు రోజులు బాగుండదు, చెడు కలలు పరంగా చాలా ఇబ్బంది, అన్ని పరంగా ఇబ్బందేనండి, మా జీవితం ఎందుకు ఇలా ఉందో మాకు తెలియదండి, అంత మేము టెన్షన్స్తోనే గడపాల్సి వస్తూ ఉంటుంది, అసలు ఏంటో మాకు అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారు కదండి. వారు నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఆ తర్వాత మీరు అంటారండి చాలా బాగుందని. ఇలాగే మనం ఎలాగైతే అంటే నీళ్ళని తీసుకుని కుంకుమ పోసేసి తల చుట్టూ దండి మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా దిష్టిని మనం ఎలాగైతే దిగదూర్చుకుంటామో అలా దిగదీర్చుకోండి. ఒక పదకొండు సార్లు, వీలుంటే ఇరవై ఒక్క సార్లు అయినా సరే తల చుట్టూతో తిప్పేసుకోండి. అలా దిష్టిని తీసేసుకుని ఆ నీళ్ళని ఏంటంటే బయటపడేయండి. ఇలా చెయ్యండి. మీరు ఒక ఐదు ఆరు మంగళవారాలు చేయాలి. వెంటనే ఫలితాలు వస్తాయంటే వెంటనే ఫలితాలు అయితే రావు. ఐదారు మంగళవారాలు చేస్తే ఆరోగ్యం మీకు ప్రాప్తించి చక్కటి యోగం అనేది కలుగుతుంది. అలానే కాకుండా చక్కగా కుజుడి యొక్క అనుగ్రహంతో మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది, చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్య నుంచి మ్యాక్సిమం మీరు బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించేసి చక్కటి శుభ ఫలితాలను పొందండి. తిరుగులేని యోగం కూడా ప్రాప్తిస్తుందండి.